darshi మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. మన darshi నందు కురిచేడు రోడ్లో బజాజ్ ఆటో షోరూమ్ దగ్గర నూతనంగా ప్రారంభించబడినది సాయి మిత్ర టైల్స్. మా వద్ద అన్ని రకముల టైల్స్ మరియు శానిటరీ వేర్ హోల్సేల్ రేట్లకే లభించును. వర్మోరా, కజారియా, సెరా, ప్యారీవేర్, సోనెట్, జాన్సన్ వంటి మరెన్నో బ్రాండ్లు కలవు. విచేయండి Sai Mitra tiles. Proprietor M Ramanjaneyulu, M Anjireddy, విత్తనాల shop. Sai Mitra tiles, near Bajaj auto showroom దగ్గర, Kurichedu road, Darsi. Cell eight seven nine zero two double six one eight seven nine four nine zero three eight six five eight four.
D seven news ప్రేక్షకులకు నమస్కారం. ఈ నెల ఎనిమిది నుంచి ఉచిత ఇసుక విధానం అమల్లోకి తేవాలని సీఎం చంద్రబాబు నిర్ణయించారు. చర్యలు చేపట్టాలని మంత్రి కొల్లు రవీంద్రకు ఆదేశాలు జారీ చేశారు. లోడింగ్ రవాణా చార్జర్ ఎందుకు కలెక్టర్ల అధ్యక్షతన కమిటీ ఏర్పాటు చేయనున్నారు. ఉచిత ఇసుక విధానంపై పూర్తి వివరాలను మంత్రి కొల్లు రవీంద్ర సాయంత్రం మీడియాకు వివరించనున్నారు.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.